VETERINARY VIGNANAM YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల పాడి పశువుల పెంపకందారులందరికీ నమస్కారం. పాడి పశువుల పెంపకందారులందరూ దగ్గర ఉన్నటువంటి పశువులు సకాలంలో ఎదకు రావాలని, సకాలంలో చూడి కట్టాలని, బలమైన పెయ్య దూడకు జన్మనివ్వాలని, పశువులు చిరకాలం పాలివ్వాలని కోరుకుంటారు. ఇది సహజం. చాలామంది రైతులు ఏం చేస్తుంటారు, ఈనిన తర్వాత తల్లి ఎక్కువ పాలు ఇవ్వడానికి దాని విషయంలో అత్యంత శ్రద్ధ తీసుకుంటారు. దూడ ఆరోగ్యంగా ఉండడానికి దాని విషయంలో శ్రద్ధ తీసుకుంటారు. అంతేగాని ఆ పశువులు చూడి దశలో ఉన్నప్పుడు మాత్రం అంత శ్రద్ధ తీసుకోరు. ఈ విషయం అందరూ ఒప్పుకోవాల్సిందే. కానీ ఆవులో చూడి దశ 275 రోజులు, గేదెల్లో 300 ఉంటుంది కదా. ఈ 270 300 రోజుల పాటు మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన పని లేదు. కేవలం నేను చెప్పబోయే ఒక 21 రోజుల పీరియడ్లో మీరు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటే ఇందాక చెప్పుకున్నటువంటి ప్రయోజనాలన్నీ బ్రహ్మాండంగా నెరవేరే అవకాశాలు ఉంటాయి. చూడి కాలంలో మరి ఆ 21 రోజుల పీరియడ్ ఎప్పుడు, ఆ సమయంలో రైతులు ఏం చేయాలి అనే విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. గర్భంలో దూడ ఉన్నప్పుడు సాధారణంగా పశువులు ఆహారం తక్కువ తీసుకుంటాయి. ఆహారం తక్కువ తీసుకోవడం వల్ల పోషక పదార్థాలన్నీ పశువులకు అందవు. తద్వారా ఈనిన తర్వాత దూడ ఆరోగ్యం మీద, పాల దిగుబడి మీద ప్రభావం ఉండే పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఆవులు గేదెలు ఈనే ముందు 25 రోజుల పీరియడ్ ఉంటుంది కదా, ఆ 25 రోజుల్లో చివరి 4 రోజులు తీసేయండి. మిగతా 21 రోజుల పీరియడ్లో మాత్రమే శ్రద్ధ తీసుకుంటే సరిపోతుంది. మరింత క్లియర్గా మీకు అర్థం కావడానికి స్లైడ్ ఒకసారి చూడండి. ఆవుల్లో చూడి కాలం 270 రోజులు, దాంట్లో చివరి 4 రోజులు పక్కకు పెట్టండి. అదేవిధంగా స్టార్టింగ్ నుండి 245 రోజులు పక్కకు పెట్టండి. 245 ప్లస్ 4 రోజులు బోను, మిగతా 21 రోజుల పీరియడ్ అది మనం శ్రద్ధ తీసుకోవాల్సిన పీరియడ్. ఆ పీరియడ్లో challenge feed అందియాలి. దాంతోపాటు కొన్ని ఫీడ్ సప్లిమెంట్స్ అందియడం చాలా అవసరం. ఇక ఇంకో స్లైడ్ చూడండి, అది గేదెలకు సంబంధించిన స్లైడు. చూడికాలం 300 రోజుల్లో చివరి 4 రోజులు, అదేవిధంగా ముందు 275 రోజులు పోతే మిగతా 21 రోజుల పీరియడ్లో ఛాలెంజింగ్ ఫీడు, తర్వాత ఇతర ఫీడ్ సప్లిమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. రైతులు శ్రద్ధ తీసుకోవాల్సిన 21 రోజుల పీరియడ్ ఏంటో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటాను. సరే, ఈ 21 రోజుల్లో రైతులు చేయాల్సిన పనులు ఏంటి అనే విషయం గురించి మాట్లాడదాం. ముందుగా పశువులు సూడిగా ఉన్నప్పుడు, అంటే 7-8 మాసాల సూడిగా ఉన్నప్పుడు పెనాక్యూర్ 3 గ్రామ్స్తో డివార్మింగ్ చేయడం చాలా అవసరం. డివార్మింగ్ చేయడం వల్ల అంతర్పరాన్న జీవులన్నీ నశింపబడతాయి.
ఆకలి పెరుగుతుంది, జీర్ణక్రియ సక్రమంగా భవిష్యత్తులో ఉండే అవకాశం ఉంటుంది. రెండవది ఏంటంటే మార్కెట్లో రకరకాల yeast పౌడర్లు దొరుకుతున్నాయి. దాంట్లో లైవ్ yeast పౌడర్ తీసుకొని పొద్దున్న 25 గ్రాములు, సాయంత్రం 25 గ్రాములు, అంటే రోజుకు 50 గ్రాముల చొప్పున 20 రోజుల పాటు అందించడం చాలా అవసరం. ఇక మూడవ విషయానికి వస్తే సాధారణంగా రైతులు పశువులకు కావాల్సిన శక్తి అందించడానికి, మాంసకృత్తులు అందించడానికి దానా వాడుతుంటారు. అందులో భాగంగా మొక్కజొన్న, తవుడు, ఏదో ఒక చెక్క వాడుతుంటారు. ఈ సమీకృత దానా వాడినప్పుడు కాల్షియము, అప్పుడప్పుడు సోడా బైకార్బ్ కూడా వాడతారు. ఈ 21 రోజుల పీరియడ్లో ఈ రెండు వాడడం వల్ల లాభం కంటే నష్టం ఎక్కువగా జరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ రెండు పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో ఈ పీరియడ్లో వాడకూడదు. మరి ఏం వాడాలి? దానాలో ఇప్పుడు నేను చెప్పబోయే రెండు సప్లిమెంట్లు కలిపితే సరిపోతుంది. మొదలు soyabean, దీన్ని రోజుకు 250 గ్రాముల నుంచి 500 గ్రాముల వరకు రోజుకు కలపాల్సిన అవసరం ఉంటుంది. soyabean మీలు మీ అందరికీ తెలిసిందే, ఇది మాంసకృత్తుల్ని ఎక్కువగా అందిస్తుంది, బైపాస్ లక్షణం కూడా ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్ రోజు 250 గ్రాములతో ప్రారంభించి 2-3 రోజుల తర్వాత అరకిలోకు పెంచాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని 15 రోజుల పాటు మాత్రం అందిస్తే సరిపోతుంది. ఇక రెండవది మెంతుల్ని పొడి చేసి 200 నుంచి 250 గ్రాములు ప్రతిరోజు అందించాల్సిన అవసరం ఉంటుంది. ఇది దానా గురించి, దానాలో కలపాల్సిన పదార్థాల గురించి. ఇక నాలుగో విషయానికి వస్తే మల్టీవిటమిన్, మల్టీ మినరల్ సిరప్లు చాలా దొరుకుతున్నాయి మార్కెట్లో. వాటిని 10 రోజుల పాటు రోజుకు 10 మిల్లీ లీటర్ల చొప్పున పశువులకు తాగించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఐదవది ఏంటంటే ఈ తిన్నటువంటి దాన మేత సక్రమంగా జీర్ణం కావాలంటే లివర్ టానిక్ 10 రోజుల పాటు రోజుకు 100 మిల్లీ లీటర్ల చొప్పున అందించాలి. ఈ లివర్ టానిక్ అనేది 21 రోజుల్లో స్టార్టింగ్ డే నుంచి 10 రోజులు అందిస్తే సరిపోతుంది. ఇది చూడి దశలో రైతులు తీసుకోవాల్సిన ప్రత్యేక శ్రద్ధ అండి. లైవ్ yeast, soyabean, menthi పొడి, multivitamin, multi mineral syrup, liver tonic, ఈ ఐదింటితో పాటు దానా పెట్టడం వల్ల మీరు ఆశించిన ప్రయోజనం నెరవేరే అవకాశం ఉంటుంది. గర్భంలో పిండం బాగా వృద్ధి చెందుతుంది. దూడ ఆరోగ్యంగా, బలంగా, ఎక్కువ శరీర బరువుతో జన్మిస్తుంది. ఈనిన తర్వాత పాల దిగుబడి ఎక్కువగా పొందే అవకాశం ఉంటుంది. సూడి దశలో అది కేవలం 21 రోజుల పీరియడ్లో శ్రద్ధ తీసుకుంటే ఈనిన తర్వాత అప్పుడు పెట్టిన ఖర్చు కంటే ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఉంటుందనే విషయం గుర్తుంచుకోవాలి.